గత 5 ఏళ్లలో వైసీపీ కార్యకర్తలను పట్టించుకోలేదని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు. ఇక నుంచి అటువంటి పరిస్థితి ఉండదని తేల్చి చెప్పారు. తనకు అన్ని విషయాలు తెలిసాయని, ఇక నుంచి తప్పులు జరగవని చెప్పుకొస్తున్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో తనపై నమ్మకం పెట్టుకున్న వైసీపీ శ్రేణులను పట్టించుకోలేదన్న నిజాన్ని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు. ఇక నుండి అలా జరగదని, తనలో మార్పు చూస్తారని పార్టీ శ్రేణులకు సూచించారు. అయితే అతి చిన్న వయసులో ఈ రాష్ట్రానికి సీఎం అయిన వ్యక్తి, సంక్షేమం అనే పదానికి నిజమైన అర్థం చెప్పిన వ్యక్తి పార్టీ శ్రేణుల విషయంలో జరిగిన తప్పిదాన్ని స్వయంగా ఒప్పుకోవడం నిజంగా హర్షించదగ్గ పరిణామం. ప్రజల బాగోగులు పట్టించుకునే క్రమంలో కార్యకర్తలను విస్మరించారని ఒక పార్టీ అధినేతగా నేరుగా ప్రకటన ఇవ్వడం ఇదే తొలిసారి. That is YS Jaganmohan Reddy. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సాధారణంగా ఏదైనా రాజకీయ పార్టీ తన సొంత పార్టీ శ్రేణుల కోసం పాకులాడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. తండ్రిని చూసి తనకు రాజకీయ అధికారాన్ని కట్టబెట్టారని ఆయనకు తెలుసు. అందుకే తండ్రికి మించి సంక్షేమాన్ని అమలు చేసి ప్రజల్లో బలమైన ముద్ర చాటుకున్నారు. సంక్షేమానికి ఆద్యుడిగా నిలిచారు. తానొకటి తలిస్తే ప్రజలొకటి తలిచారన్నట్టు ఈ ఎన్నికల్లో ఆయనకు ఓటమెదురైంది. ప్రజలకు మంచి చేసే క్రమంలో ఆయన సొంత పార్టీ శ్రేణులకు దూరమయ్యారు. అదే విషయాన్ని తాజాగా గుర్తు చేశారు జగన్మోహన్ రెడ్డి. ప్రజలకు మంచి చేసే క్రమంలో మిమ్మల్ని మర్చిపోయానని, అందుకు తనను క్షమించాలని కోరారు. తనకు పార్టీ కంటే, పార్టీ కార్యకర్తల కంటే ప్రజా సంక్షేమమే ప్రథమ కర్తవ్యమని పరోక్ష సంకేతాలు పంపారు. అయితే ఏ రాజకీయ పార్టీ అధినేత అయినా రాజకీయాలే చేయాలి. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి మర్చిపోయారు. ప్రజలకు మంచి చేస్తే తనను గుర్తిస్తారని భావించారు. తనను గెలిపించిన కార్యకర్తల కంటే ప్రజలకే విలువిచ్చారు. అదే ప్రజలు తనను ప్రతిపక్షానికి కూర్చోబెట్టారు. కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అగౌరవపరిచారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రజల పట్ల సానుభూతి తగ్గించలేదు. కానీ ప్రజలకు మంచి చేయాలన్న కోణంలో కార్యకర్తలకు అన్యాయం చేశానన్న బాధ ఆయన నుంచి వ్యక్తమవుతోంది. అదే బాధను బయటపెట్టారు. మరోసారి తాను అధికారంలోకి వస్తే ప్రజలతో పాటు సమానంగా పార్టీ కార్యకర్తలను చూసుకుంటారని హామీ ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజలను అన్యాయం చేయలేదు. రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అమలు చేసి చూపించారు. అందరికీ పదవులు అందించారు. ఈ క్రమంలో తన తమ అన్న భేదాలు చూసుకోలేదు. లాభ నష్టాలు బేరీజు వేసుకోలేదు. అందరినీ ఒకే తాటిపైకి తెచ్చి సంక్షేమ ఫలాలను అందించగలిగారు. కానీ రాజకీయాలన్నాక సొంత పార్టీ నేతలు ఉంటారు, తనను నమ్మిన కార్యకర్తలు ఉంటారు. ఈ విషయాన్ని మర్చి వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయనకు తత్వం బోధపడింది. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక నుంచి మరో ఎత్తు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. తనకెదురైన అపజయాన్ని గుణపాఠంగా మార్చుకున్నారు. ఏ రాజకీయ పార్టీకైనా కావాల్సింది కార్యకర్తలేనని, ప్రజలను నమ్ముకుంటే నట్టేట ముంచుతారన్నది ఫలితంగా తెలుసుకున్నారు. అందుకే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి 1.0ని మాత్రమే చూశారని, ఇక నుంచి 2.0 చూస్తారని తేల్చి చెప్పారు. అయితే ఈ ప్రకటన వెనుక నిగూఢ అర్థం ఉంది. ప్రజలను నమ్ముకుంటే తనను నట్టేట ముంచారని, అదే క్యాడర్ను నమ్ముకుంటే గెలిపించేవారన్న విషయాన్ని గ్రహించారు. అందుకే సినిమా పాయింట్ తో లాజిక్ చెప్పారు. మున్ముందు వైసీపీ శ్రేణులకు తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. తద్వారా 40% ఓటు బ్యాంకున్న వైసీపీ గెలుపును సజీవంగా నిలపగలిగారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.